హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మగా ఎంతో టేస్టీగా ఉండి వెజిటేబుల్ కీమా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నాన్ వెజ్ తినని వాళ్ళు ఘాటుగా మసాలా ఫ్లేవర్తో ఏదైనా తినాలనుకుంటే డెఫినెట్గా ఈ కీమా రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఈ వెజ్ కీమా చాలా బాగా నచ్చుతుంది. కార్తీక మాసం అలా నెల మొత్తం నాన్ వెజ్ తినడం మానేస్తారు కదా, ఆ టైంలో ఏదైనా మసాలా ఫ్లేవర్తో తినాలనుకుంటే ఈ వెజ్ కీమాని ట్రై చేసేయచ్చు, కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కప్పు నిండుగా సోయా చంక్స్ తీసుకుని వీటిని వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీ దగ్గర సోయా చంక్స్ అందుబాటులో లేకపోతే మీల్ మేకర్ని కూడా తీసుకుని వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అవుతాయి కదా, వాటిని మిక్సీ పట్టుకుని కూడా తీసుకోవచ్చండి. మీల్ మేకర్ కన్నా సోయా చంక్స్ అయితేనే కర్రీ బాగుంటుంది. ఇవి నానేలోగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా షాజీరా, అలాగే 2 యాలకులు, స్టార్ ఫ్లవరు 1-2 వేసుకుని ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయల్ని ఒక కప్పు నిండుగా వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసాను. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు స్పూన్ పసుపు పొడిని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. 10 నిమిషాల తర్వాత సోయా చంక్స్ని ఇలా స్ట్రైనర్లో వేసుకుని నీళ్ళన్నీ వాడేటట్టుగా పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు కూడా మనకి చక్కగా వేగిపోయాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టమాటాలను మెత్తగా మిక్సీ పట్టుకుని వేసుకుందాం. ఇవి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడానికి నాకు 4 నుంచి 5 నిమిషాల వరకు టైం పట్టింది. సో ఇక్కడ చక్కగా వేగిపోయాయి కదా. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని వేసుకుని ఈ సోయా చంక్స్ని కూడా 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, అలాగే మీ కారానికి తగ్గట్టుగా ఇక్కడ కారం వేసుకోండి. ఇక్కడ నేను 2.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసాను. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఉడికించుకోవడానికి తగినన్ని నీళ్లను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కర్రీ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకుని చూసుకుంటే ఆయిల్ ఇలా సెపరేట్ అయింది. కర్రీ అయితే మనకి చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం. మీ దగ్గర కసూరి మేతి అందుబాటులో లేకపోతే కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బటర్ అందుబాటులో లేకపోతే ఒక స్పూన్ ఘీ కూడా వేసుకోవచ్చు.
ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కర్రీ అయితే రైస్, రోటీ, చపాతీ, పూరి అలాగే దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.